మారమ్మో మారమ్మ మమ్ముల గన్నా అమ్మవు నీవే మమ్ముల కాపాడమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ మమ్ముల గన్నా అమ్మవు నీవే మమ్ముల కాపాడమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ కడపకు గడపై అందరి మాతై నీవే నిలిసావమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ కడపకు గడపై అందరి మాతై నీవే నిలిసావమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ మమ్ముల గన్నా అమ్మవు నీవే మమ్ముల కాపాడమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ మమ్ముల గన్నా అమ్మవు నీవే మమ్ముల కాపాడమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ ముగ్గురమ్మల గన్న తల్లి మమ్ముల కరుణించమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ ముగ్గురమ్మల గన్న తల్లి మమ్ముల కరుణించమ్మో మారమ్మో మారమ్మ. మారమ్మో మారమ్మ పర.
అమ్మా అని పిలిచారు ఆవిడ్ని. అమ్మా అంటే అలా ఆ తల్లియే దుర్గా, ఆ తల్లియే లక్ష్మి, ఆ తల్లియే సరస్వతి. అదే మనకి శంకర భగవత్పాదులు కనకధారాస్తవం చేస్తూ గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశేఖర వల్లభేతి అంటారు కనకధారాస్తవంలో. దాని అర్థం ఏంటంటే గీర్దేవతేతి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి కిల్లాలు సరస్వతీదేవి. అలాగే గరుడధ్వజ అంటే గరుడవాహనం అధిరోహించినటువంటి విష్ణుమూర్తి కిల్లాలు మహాలక్ష్మి అన్నారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంబరీతి శశేఖర వల్లభేతి. శశేఖర వల్లభేతి అంటే తలపై అర్ధచంద్రాకారం ధరించినటువంటి ఈశ్వరుడు కిల్లాలు పార్వతీదేవి అన్నారు. లక్ష్మి, సరస్వతి, పార్వతి బాగానే ఉందండి. మరి సుందరీతి శాకంబరీతి ఎవరు అంటే ఇప్పుడు చెప్తాను వినండి. సుందరీతి శాకంబరీతి అంటే ఒకానొకప్పుడు దుర్గమాసురుడు అనే రాక్షసుడు తపస్సు చేశాడు. తపస్సు చేసేవాడు వరాన్ని పొందాడు.
ఆడు పొందిన వరం ఏంటంటే దేవతలందరూ కూడా వేదాన్ని మర్చిపోవాలి అని వరాన్ని పొందాడు. ఆ వరాన్ని కోరాడు. దేవతలందరూ కూడా వేదాన్ని మర్చిపోయారు. వేదాన్ని మర్చిపోతే వేదము ఈశ్వర ప్రోక్తము. ఎక్కడైతే వేదం చెప్పబడుతుందో, ఎక్కడైతే వేదం చదవబడుతుందో, ఎక్కడైతే యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నాయో అక్కడ ఊరంతా సుభిక్షంగా ఉంటుందన్నారు. యజ్ఞయాగాది క్రతువులు జరిగితే హవ్యవాహనుడు అగ్నిదేవుడు ఆ హవ్యాన్ని తీసుకెళ్ళి యజ్ఞఫలాన్ని తీసుకెళ్ళి దేవతలకు ఇస్తే వాళ్ళు తింటారు. వాళ్ళు స్వీకరించి మనకి వర్షాలు కురిపిస్తారు. తద్వారా మనకి పంటలు పండుతాయి, ధాన్యం వస్తుంది, అలాగే పశువులు గ్రాసం వస్తుంది, ఇవన్నీ వస్తాయి. యజ్ఞయాగాది క్రతువులు లేని చోట వర్షాలు లేవు. వర్షాలు లేకపోతే పంటలు లేవు, పంటలు లేకపోతే ధాన్యం లేదు, పశువులు గ్రాసం లేదు. ఎక్కడ చూసినా మనుషులంతా పడిపోయారు, జంతువులు పడిపోని, చెట్లు పడిపోయి, నేలంతా బీట్ల మారిపోయింది. ఎక్కడా కూడా వర్షాలు లేవు, అందరూ కూడా పడిపోయారు. పడిపోతే అప్పుడు ఎవరికి వేదం స్మరణలో.